హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం ముప్పై ఆరో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అంతలో ఒకరోజు సీతమ్మ భర్త వచ్చాడు. ఏమిటి చెప్పా పెట్టకుండా ఎలా వచ్చేసావు, సిగ్గు శరం లేదా అంటూ తాగి గొడవ చేశాడు. జాహ్నవి భయంతో బిగుసుకుపోయింది. నన్నేం చేయమంటారు, నేను ఒక్కదాన్ని ఒంటరిగా ఎలా ఉండగలను? పిల్లలు ఉన్నంత వరకు ఏదోలా కాలం గడిచిపోయింది. అలా ఒంటరిగా నేను బతకలేక వచ్చాను అన్నది సీతమ్మ ఏడుస్తూ. ఆ ఇంటి విషయం ఏమిటి, ఆ పొలం సంగతి ఏమిటి? అక్కడ నువ్వు లేకపోయినా కూడా పొలం తాలూకు డబ్బులు ఆ శివయ్య తీసుకుంటున్నాడు. అక్కడ వాడిని అప్పగించావు. ఎక్కడ సిగ్గు శరం లేకుండా అల్లుడితో కూలుకు అన్న మాటలు వినలేక భరించలేక చెవులు మూసుకుంది సీతమ్మ. ఇంత ఇంత మాటలు మీరు ఎలా అనగలిగారు నన్ను? నా సొంత తమ్ముళ్ళ భావించి వచ్చాను నేను అన్నది సీతమ్మ ఏడుస్తూ. కొట్లోకి సరుకులు తేవడానికి హోల్సేల్ షాపులకు వెళ్ళాడు జగపతి. కాంతారావు సీతమ్మ జుట్టు పట్టుకుని భయం భక్తి లేదు, మొగుడన్నా ఇది లేదు, ఆ ఇల్లు ఆ పొలము నా పేరును రాయి, ఎంతో పవిత్రమైన మా అత్తమామలు మా అమ్మ ఇచ్చారు అవి, నీలాంటి దానికోసం కాదు అంటూ పతి పతితవి అంటూ పరమ అసహ్యంగా మాట్లాడాడు కాంతారావు. జాహ్నవి తనకు దక్కలేదు, జగపతి ఆ శివయ్య కొట్టారన్న కోపంతో కాంతారావు మనసు చెడగొట్టి లేనిపోని వెక్కించి బాగా తాగి పోయించి ఇక్కడ అడ్రస్లు అవి తెలుసుకుని దించి దించి వెళ్ళాడు సుందరం. అమ్మాయి భయపడిపోతుంది, నీళ్ళు పోసుకుంది, ఎందుకు అలా అరవకండి, భయపడిపోతుందంటూ మనం వెళ్ళిపోదాం కావాలంటే అంటూ ప్రాధేయపడింది సీతమ్మ. ఛీ కులట, నువ్వు నాతో ఎందుకు పాపిష్టిదాన, తల్లి కూతురు ఇద్దరూ కలిసి ఒకరితో పడుకుంటున్నారా, మీ బతుకులు చెడ అంటూ దారుణమైన మాటలు ఎన్నో అంటుంటే కూతురు ఏమైపోతుందో అని కాంతారావు తెచ్చిన కాగితాల మీద సంతకాలు పెట్టేసింది సీతమ్మ. సీతమ్మను జుట్టు పట్టుకుని తల గోడకేసి చెడా మెడ కొట్టి వెళ్ళిపోయాడు కాంతారావు. జాహ్నవి భయంతో ఏడుస్తూ బయటకు వచ్చి చూసింది. భర్త ఇంకా రావడం లేదు. అమ్మ ఏడవకమ్మంటూ తల్లిని బతిమలాడుతుంది. అమ్మ రక్తం వస్తుందంటూ సీతమ్మ తల్లని తుడుస్తుంది జాహ్నవి ఏడుస్తూ. నాన్నగారు ఎందుకు తిట్టారు, ఇక్కడికి చెప్పకుండా వచ్చావనే కదా, చెప్పలేదు కాబట్టి నీ తప్పు కూడా ఉందిగా, ఏడవకమ్మంటూ బతిమలాడుతుంది జాహ్నవి. బిడ్డకు నాలుగో నెల కూడా నిండబోతుందని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది సీతమ్మ. ఇంతలో ఇలా జరిగిపోయింది. చెప్పి రావడానికి ఎక్కడున్నాడని, ఎలా వెళ్ళాలి, వాళ్ళ ఇల్లు ఎక్కడో ఎక్కడో ఉంటారని ఏమీ తెలియదు. అలా అని బిడ్డ మీద బెంగతో వచ్చాను. పుట్టి బుద్ధి ఎదిగాక ఒక్కరితో తప్పుడు మాటలు అనిపించుకోలేదు. ఈ వయసులో ఇటువంటి అపనింద పడింది. ఇక ఇంట్లో ఎలా ఉండగలను, కూతురు అమాయకురాలు, అల్లుడితో కులుకుతున్నానా అంటూ పిచ్చి మాటలు ఎన్నో మాట్లాడాడు కాంతారావు. కాంతారావు ఎప్పుడూ కూడా సీతమ్మను అలా తిట్టలేదు. అవన్నీ కూడా నేర్పిన సుందరం. వాడి మనసులో వాడికి జరిగిన అవమానం భరించలేక, కూతురు మీద నింద వేయలేక చివరికి తల్లి మీద ఆమె భర్తతోనే మాటలు అనిపించాడు. కానీ సీతమ్మ మాటలకు కూలబడిపోయింది. ఇంతలో వరలక్ష్మి వచ్చింది. ఏమిటి సీతమ్మ, ఎవరు వచ్చి గొడవ చేశారు అని చెప్పాడు. కొట్టి దగ్గర అబ్బాయి ఎవరు అని అడిగింది. నాన్న వచ్చారు, అమ్మని బాగా కొట్టి వెళ్ళారు, అమ్మ చెప్పకుండా వచ్చిందని కోపం. అలా ఉన్నా కూడా మాట చెప్పొచ్చుగా, కొట్టడం ఎందుకన్నా జాహ్నవి అమాయకంగా. అనుకుంటానే ఉన్నాను. బామ్మగారి నుండి ఒక ఉత్తరం వచ్చింది. ఆ బామ్మ చెప్పినట్లే జరుగుతున్నాయి అంటూ బాధగా కళ్ళు తుడుచుకుంది వరలక్ష్మి. వరలక్ష్మి, నేను వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండలేను ఇంకా ఎంతమంది ఇంత నింద భరించి అంటూ ఏడుస్తూ చెప్తూ ఉన్నది సీతమ్మ. సీతమ్మ ఎంతో భారంగా లోపల లోపలే కుమిలిపోతూ ఉంటే ఎంతో నచ్చ చెప్పింది వరలక్ష్మి. తమ్ముడు వచ్చాక చెప్పి వెళ్ళిపోతానంటూ బట్టలు సర్దుకోవాలంటుంది సీతమ్మ. జాహ్నవి విపరీతంగా ఏడుస్తూ ఉంది. ఎందుకు నాన్న ఇలా చేశారు, ఒకవేళ నాన్న కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అంటూ అమాయకంగా అంటూ ఉంది జాహ్నవి. జాను, తెలివిగా ఉండాలి నువ్వు. అదృష్టం కొద్దీ నీకు మంచి భర్త, కుటుంబం లభించాయి. ఆ విషయంలో నాకే దిగులు లేదు. నేను వెళ్ళిపోతాను, మన ఊర్లోనే ఉంటాను, గౌరమ్మ పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇలా ఉండకు జాను, తెలివిగా ఉండాలి. వరలక్ష్మి గారు, నా బిడ్డను మీకు అప్పగిస్తున్నాను, దానిని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటారని ఆశిస్తున్నానంటూ ఏదేదో మాట్లాడుతున్న సీతమ్మ మాటలకు ఊరుకోండి అక్క, అలా బాధపడకండి, ఏవేవో మాట్లాడతారు, జ్ఞానం లేక మనుషుల విలువ తెలియని వారు, అటువంటి వారి మాటలు తీసుకుని బాధపడడం అనవసరం అని చెప్పింది వరలక్ష్మి సీతమ్మ చేయి పట్టుకుని. ఎవరో అంటే నా గురించి పెద్దగా తెలియదులే అనుకోవచ్చు. నన్ను కట్టుకున్నవాడు సుఖపెట్టని వాడు, అప్పుడప్పుడు ఆడదానిగా గుర్తించి నా శరీరంతో సుఖపడ్డవాడు తప్పితే నా మనసును అర్థం చేసుకోలేదు ఆయన. అయినా అన్ని పనులు చేస్తున్న వ్యసనపరుడైనా కూడా తను సుఖంగా ఉన్నారన్న భావంతో నేనేం పట్టించుకోలేదు. నా భర్త సుఖంగా ఉండాలని ప్రేమతోనే అలా ఉండిపోయాను. ఇంత నిండా పడ్డాక ఇక్కడ నేను ఉండలేనంటూ ఏడుస్తున్న సీతమ్మ వంక చూసి జాహ్నవి కూడా వెక్కి వెక్కి ఏడుస్తుంది. అక్క, జాహ్నవి భయపడుతుంది, అలా మాట్లాడకండి, ఏడవకండి, మనసు స్థిమితపరచుకోండి అంటూ ఆయాసపడుతున్న సీతమ్మ గుండెల మీద సవర్ తీసింది వరలక్ష్మి బాధగా. మా నాన్న నిన్ను ఏమీ అనలేదు, నన్నే తిట్టారు, నీకు తెలియలేదు. నాన్న కదా ఒక మాట నన్నంటే ఏమైందంటూ తెలివిగా తల్లిని సముదాయిస్తూ ఉన్నది జాహ్నవి. ఇంతలో సరుకులతో జగపతి వచ్చాడు. లోపల చూసి ఏమైందక్క అంటూ వచ్చాడు పరుగున తమ్ముడు అంటూ పెద్దగా ఏడ్చేసింది సీతమ్మ. నా బిడ్డను జాగ్రత్తగా చూసుకో, ఒక బిడ్డలాగా నన్ను రైలు ఎక్కించి రావాలి, నేను ఊరు వెళ్ళిపోవాలంటూ లోపల కుమిలిపోతున్న సీతమ్మను చూసి ఏమిటి ఇలా అయిపోయారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటూ వరలక్ష్మిని అడిగాడు.
తనకి తెలిసినంత వరకు చెప్పింది వరలక్ష్మి. ఏమైంది జాహ్నవి అన్నాడు జగపతి బాధగా. ఏమో, నేను అమ్మ ఇద్దరం నీతో ఏదో కులుకుతూ అని ఏదో అన్నారు నాన్నగారు. నాకు తెలియలేదు, కానీ నన్నే తిట్టారు కదా, అమ్మకెందుకు బాధ అన్నది జాహ్నవి. జాహ్నవి, వైదేహి మీరు సంతోషంగా ఉండండి నూరేళ్ళు. అక్కడికి వస్తే వైదేహి వాళ్ళందరినీ ఒకసారి చూస్తాను నేను. నువ్వు బిడ్డలతో కలకల్లాడుతూ ఉండాలి తల్లి. తమ్ముడు ఒకటే మనవి, ఒకవేళ నేను ఊరెళ్ళాక ఏదైనా కారణాల వల్ల మరణిస్తే నా తలకొరివి మాత్రం నువ్వే పెట్టాలి. నువ్వు అల్లుడైనా కూడా నేను కొడుగ్గా భావించాను. అందుకే ఒక్క సహాయం చెయ్యి అంటూ ఉన్న సీతమ్మ వైపు చూసి, అక్క మీరేమీ మనసులో పెట్టుకోకండి. లోకులు కాకులు అవన్నీ పట్టించుకోకూడదు. మీ పిల్లల కోసం వారి బిడ్డల కోసం మీరు ఆలోచించండి అంటూ ఉండగా జాహ్నవి మంచినీళ్ళు కావాలన్నది సీతమ్మ. జగపతి పరుగున వెళ్తే తెచ్చాడు మంచినీళ్ళు. అక్క ఇదిగో అంటుండగా ఆ నీళ్ళు అందుకోలేకపోయేసరికి జగపతి జాగ్రత్తగా తాగించాడు. సీతమ్మ గారితో వరలక్ష్మి లాభం లేదన్నట్టు చూసింది. అంతే, నా బిడ్డలు జాగ్రత్తగా ఉండాలి అంటూ కన్ను మూసింది సీతమ్మ వరలక్ష్మి ఒడిలోకి జారిపోయి. ఎందుకు అమ్మ ఇక్కడ పడుకున్నావు, పైకి లే, లోపల పడుకుందు గాని అంటూ లేపుతూ ఉంది జాహ్నవి. వరలక్ష్మికి జగపతికి దుఃఖం ఆగలేదు. ఇంత పని జరిగిపోయింది అని బాధగా జాహ్నవి వైపు భయంగా చూస్తున్నారు వరలక్ష్మి జగపతి. వరలక్ష్మి జగపతి బాధపడుతూ ఉన్నారు. జాహ్నవి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చింది. కుంకుమ బొట్టు కూడా తెచ్చిపెట్టింది. ఇది ఆంజనేయ స్వామి కుంకుమ అమ్మ, నువ్వు పెడతావు కదా నాకు బాగోనప్పుడు, ఇప్పుడు నీకు పెట్టాను, కాసేపటికి తప్పకుండా లెగిసి కూర్చుంటావు అంటూ నవ్వింది జాహ్నవి. ఇంతలో రామారావు గారు కూతుళ్ళతో వచ్చారు. అరెరే ఎంత పని జరిగింది, ఎలా జరిగిందంటూ నిజం తెలుసుకున్నారు. అయితే ఇలా రా జగపతి అంటూ పిలిచారు రామారావు గారు. కాంతారావు ఊరు దాటే వీలు ఉండదు, ఆయనను తీసుకురా, ఆమెను మట్టి చేయాలి కదా అని తర్వాత చెప్పలేదు అంటారని చెప్పి తన బండి ఇచ్చి పంపించాడు. రైస్టే రైల్వే స్టేషన్ బస్ స్టేషన్ వెతికితే ఎక్కడా కనిపించలేదు కాంతారావు. ఒకసారి ఒక సారా దుకాణం దగ్గర కనిపించాడు. జగపతి వెళ్ళి రండి ఇంటికి వెళ్దాం అన్నాడు. ఎవరు నువ్వు అన్నాడు మత్తులో తూలిపోతూ. బయట నుండి జగపతిరావు జగపతి రావడం గమనించిన సుందరం దాక్కున్నాడు కనపడకుండా. ఒకసారి ఇంటికి రండి, మీరు ఇచ్చిన ఆస్తి సంతకాలలో తప్పు సంతకం చేసిందంట సీతమ్మ గారు, త్వరగా రండి అని చెప్పాడు జగపతి. అవునా, అరే సుందరం వెళ్తాను, మళ్ళీ ఆస్తి తీసుకెళ్ళకపోతే నీ అక్కతో నీతో పడలేను, నేను వెళ్తున్నానంటూ జగపతి బండి ఎక్కి వెళ్ళాడు తూలిపోతూ. అక్కడికి వెళ్ళేసరికి శవయాత్రకు సిద్ధం చేసి ఉంచారు.
భార్యను అలా పాడ మీద చూసేసరికి భరించలేకపోయాడు కాంతారావు. కాపురానికి వచ్చినప్పుడు ఆమె తనతో అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. నాకు కొన్ని అలవాట్లు ఉన్నాయని కాంతారావు చెప్పినప్పుడు, మీ అలవాట్లు కూడా నేను అంతగా భయపడను, కానీ నా ఆత్మగౌరవం దెబ్బతింటే మాత్రం నేను బతకలేను అండి అంటూ కాళ్ళకు నమస్కరించింది సీతమ్మ. ఆమె చిటికెన వేలు పట్టుకుని తనతో జీవనయాత్రకు తీసుకువచ్చాడు. ఇప్పుడు ఆమె రెండు కాలు బొటిన వేలు కట్టేసి ఉన్నాయి. ఇది ఒక యాత్ర, తిరిగి రాని యాత్ర. పుణ్యస్త్రీ అయ్యేసరికి ఆమె కాళ్ళకు పసుపు రాశారు. జాహ్నవికి విషయం అర్థ అర్థమయ్యే తల్లిని చూడలేక లోపల కూర్చుని ఏడుస్తూ ఉంది. రామారావు గారు సీతమ్మని సీతమ్మ శవాన్ని జరిగే కార్యక్రమాలు ఫోటోలు తీయించారు. జాహ్నవి దగ్గర చిన్ని బుజ్జి కూర్చుని చింటూ కుక్కపిల్లని కూడా తీసుకువచ్చి జాహ్నవి దగ్గర కావాలని కూర్చోబెట్టారు. అది జాహ్నవి ఏడుస్తుంటే ఆమె ముఖం చూసి ఆమె కాళ్ళను తాకుతూ నాకుతూ ఉంది. అది ఒక రకమైన ఉపశమనంగా భావించి తీసుకువచ్చారు చిన్ని బుజ్జి చింటూని. జగపతి కాంతారావుని తీసుకుని ఇంటికి చేరాడు. సీతమ్మ చనిపోయిందన్న విషయం చుట్టుపక్కల తెలిసి అందరూ వచ్చేశారు. కొట్టు దగ్గర కూర్చునేది కానీ ఒకరి వెనక చూసి ఎరగదు, ఒకరి సంగతి మాట్లాడి ఎరగదు. ఎప్పుడు భగవంతుడి మాటలు తప్పితే రెండో మాట మాట్లాడేది కాదు. కొద్ది రోజుల పరిచయానికి ఎంతో గొప్ప మహా ఇల్లాలుగా అనిపించింది సీతమ్మ తల్లి అని అందరూ దండం పెట్టుకుంటూ ఒక రకంగా పొగుడుతూ ఉంటే నిషా ఎక్కువ ఉండడం వల్ల తెలియకుండానే ఏడుపు వచ్చింది కాంతారావుకి. అయ్యో భర్త కడసారి చూపుకొచ్చినట్టున్నాడని అందరూ చెప్పుకుంటున్నారు. రూపానికి గుణానికి కూడా దేవత, అందుకే ఆ తల్లి కడుపున తల్లి లాంటి పిల్లలు పుట్టారు అన్నారు. వైదేహి జాహ్నవిని చూసిన వాళ్ళందరూ కొందరు. అన్ని మాటలు వినపడుతూనే ఉన్నాయి కాంతారావుకి. భార్య శవం దగ్గర కూర్చుని ముసలి కన్నీరు కార్చాడు కాంతారావు. జగపతి లోపలికి వెళ్ళి జాహ్నవిని బాధపడకు జాహ్నవి, అక్క దేవుడి దగ్గరకు వెళ్ళిపోయారు, ఏమీ బాధపడొద్దంటూ ఆమెకు కనపడకుండా కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు జగపతి. వరలక్ష్మి కూడా వచ్చి జాహ్నవి దగ్గరే కూర్చుని మంచి చెడ్డ చెబుతూ ఉంది. ముత్తైదవులు అందరూ కలిసి స్నానం చేయించారు సీతమ్మకు. ముఖమంతా పసుపు రాసి బొట్టు పెట్టారు. తల్లో పువ్వులు పెట్టారు. పూలదండ కాంతారావుతో వేయించాడు జగపతి. ఇక ఆమెను పాడ మీదకు చేర్చి చేయాల్సిన పనులన్నీ చేసి చిన్నగా జాహ్నవిని తీసుకువెళ్తే వెక్కిలు పెట్టి ఏడ్చింది జాహ్నవి. ఎందుకు నాన్న అలా అన్నావు? అమ్మను ఎందుకు కొట్టావు? అమ్మ అందుకే చనిపోయిందంటూ పెద్దగా అరిచింది జాహ్నవి కోపంతో ఏడుస్తూ. అక్కడున్న వారందరూ కాంతారావు వైపు చూశారు. నీ వల్ల అమ్మ చచ్చిపోయింది, ఇక్కడికి వచ్చి అమ్మ ఏం చే అమ్మ ఏం చేసిందంటూ తండ్రి అంటే భయపడిపోయే జాహ్నవి చాలా కోపంతో మాట్లాడి ఏడుస్తోంది. కాంతారావుకి సిగ్గు వేసి భయం వేసింది. చుట్టూ జనం కోపంగా చూస్తున్నారు.
అసహ్యించుకుంటున్నారు. ఇటువంటి తాగుబోతులకి ఇటువంటి దేవతలను ఎట్లా ఇచ్చి చేస్తారో పెళ్ళిళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళకు బుద్ధి లేదు అని అందరినీ తిట్టుకుంటున్నారు. అవన్నీ ఇప్పుడు ఎందుకు, జరిగేది జరిగిపోయింది, ఇక కానివ్వండి అన్నారు రామారావు గారు. జాహ్నవితో వాళ్ళ అమ్మకు నమస్కారం పెట్టించారు. అమ్మ ఎందుకు వెళ్ళిపోయి నువ్వు ఒక్కదానివే ఉంటావు అని నేను ఊరు నుండి తొందరగా వచ్చేసాను, అయినా కూడా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావు అంటూ ఏడుస్తున్న జాహ్నవిని చూసి చుట్టుపక్కల అందరికీ కన్నీరు ఆగలేదు. జగపతి వరలక్ష్మి జాహ్నవిని జాగ్రత్తగా పట్టుకొని చూస్తున్నారు. శవయాత్ర ప్రారంభమైంది. జాహ్నవిని లోపలికి తీసుకెళ్ళింది వరలక్ష్మి. వరలక్ష్మి సోడా నీళ్లు పెట్టి జాహ్నవి ముఖాన్ని కడిగి సోడా తాగించింది. ఏడవకూడదు అట్లా, అమ్మ బాధపడుతుంది, వెళ్ళిపోయేటప్పుడు అలా ఏడవకూడదు, అమ్మ ఎక్కడికి వెళ్ళదు, నీ కడుపును బిడ్డలా పుడుతుందంటూ ఓదార్స్తూ ఉంది వరలక్ష్మి. శ్మశానానికి చేరుకున్నారు అందరూ మగవాళ్ళు. తల కొరివి పెట్టేవాళ్ళు రండి అన్నాడు కటికాపరి. ఊగుతూ కాంతారావు వెళ్ళాడు. నువ్వు పెట్టవద్దు, జగపతిని తన కొడుగ్గా భావించి అతనిని తల కొరివిగా పెట్టమన్నారు సీతమ్మ గారు అని చాలా కోపంగా చెప్పారు రామారావు గారు. తల కొరివి పెట్టాడు జగపతి. ఎంతో బాధపడిపోయాడు. అక్క ముఖంలో ఎప్పుడూ సంతోషం చూడనే లేదు. బిడ్డను చూసుకుని బతుకుతున్నది ఏదో కాస్త సంతోషంగా ఉంటుందని ఈ పట్నం రప్పిస్తే ఆమె ప్రాణాలు పోయాయి అని బాధపడిపోయాడు జగపతి. అందరూ వెళ్ళిపోయారు. మత్తు ఎక్కువై పడిపోతూ నడుచుకుంటూ వెళ్ళిపోయాడు కాంతారావు. రిక్షా మాట్లాడుకుని రైల్వే స్టేషన్కు చేరాడు. అక్కడ సుందరం కాటికాడ నక్కలాగా ఉన్నాడు. వాడితో కలిసి రైలెక్కి వెళ్ళిపోయాడు. అక్కడే ఉంటే జనం తంతారనిపించింది వాళ్ళ కోపం చూపులు చూసి. అందుకే వెంటనే అక్కడి నుండి నిష్క్రమించాడు కాంతారావు. ఇంటికి వచ్చాక వరలక్ష్మి పిల్లలు అందరూ కూడా జగపతి వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. సుగుణమ్మ గారు వచ్చి జాహ్నవికి మంచి చెడ్డ చెబుతున్నారు. పుట్టిన వాళ్ళందరూ ఇక్కడే ఉండరు జాను, పని నియమిస్తాడు భగవంతుడు, వారి పని అయిపోయాక తన దగ్గరకు తీసుకువెళ్ళిపోతాడు ఎవరైనా అంతే అంటూ జాహ్నవికి అర్థమయ్యే రీతిలో చెబుతూ ఉన్నారు సుగుణమ్మ గారు. చిన్ని బుజ్జి జాహ్నవి దగ్గరే ఉంటూ ఆమె టైంకి అన్నం తినేలా చేస్తున్నారు. ఉత్తరం రాసి పోస్ట్ చేశారు వైదేహికి శేషగిరి వాళ్ళకు. బామగి బామ్మగారికి రాసిన ఉత్తరంలో జరిగిన మొత్తం వరలక్ష్మి కూడా రాసింది. కాలం మరిపిస్తుంది అంటారు, అలానే పది రోజులు జరిగిపోయాయి. ఆ రోజు తద్దినం చేస్తున్నారు. వైదేహి వాళ్ళు శేషగిరి వాళ్ళు శివయ్య దంపతులు ముందు రోజే వచ్చారు. ఎలా జరిగింది ఏమిటని చాలా బాధపడిపోయారు ఆ దంపతులు. గౌరమ్మ జాహ్నవికి ధైర్యం చెప్పింది. మీ అమ్మ ఎక్కడికి వెళ్ళదు, నీకు బిడ్డగా పుట్టి తీరుతుంది తల్లి అంటూ చెప్పింది. సావిత్రికి ఎనిమిదో నెల అయ్యేసరికి రాలేకపోయింది. ఆమెకు కాపలాగా అంజమ్మ కూడా అక్కడే ఉంది. వైదేహి జాను ఇద్దరూ కౌగిలించుకుని ఏడుస్తూ ఉన్నారు. జాహ్నవికి తల్లి పోలికలు ఎక్కువగా ఉంటాయి. నీలో అమ్మను చూసుకుంటున్నాను నేనంటూ జాహ్నవిని కౌగిలించుకుని ఏడుస్తూ ఏడ్చింది వైదేహి. ఆరోగ్యం జాగ్రత్త, నువ్వు బాధపడకంటూ మళ్ళీ చెల్లిని ఓదార్చింది వైదేహి. పిల్లలను తమ ఇంటి దగ్గరే పెట్టి రావడంతో దిన కార్యక్రమం పూర్తి అవడంతోనే భోజనాల కార్యక్రమం అయ్యాక వైదేహి భర్తతో వెళ్ళిపోయింది. అలాగే శేషగిరి కూడా వెళ్ళిపోయాడు. ఉండకూడదన్నారు పెద్దలు. శివయ్య దంపతులు కూడా అన్ని జాగ్రత్తలు చెప్పి బయలుదేరారు. సీతమ్మ గారితో ఆస్తి కాగితాల మీద సంతకం పెట్టించి తీసుకువెళ్ళాడు కాంతారావు అని శివయ్య దంపతులకు చెప్పారు రామారావు గారు. ఆ సంగతి నేను చూసుకుంటాను, జాబు రాస్తానని చెప్పి వెళ్ళారు శివయ్య దంపతులు. మరుపు సహజమైనది. జాహ్నవిని మామూలు మనిషిని చేయడానికి వరలక్ష్మి కుటుంబం మొత్తం పాటుపడింది, జగపతితో సహా. సావిత్రికి కానుపయ్యి చక్కటి మొగ్గబిడ్డ పుట్టాడని ల్యాండ్ లైన్కి ఫోన్ చేసి చెప్పాడు శేషగిరి. అన్నదమ్ములిద్దరూ అనుకుని ల్యాండ్ లైన్ ఫోన్లు పెట్టించుకున్నారు ఇంట్లో. నెల రోజులుగా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు అందరూ. జాహ్నవికి ఏడో నెల వచ్చింది. పొట్ట చాలా ఎత్తుగా కనిపిస్తూ భారంగా నడిపించేది జాహ్నవి. జాహ్నవి పరిస్థితి వల్ల జగపతి కూడా వెళ్ళి అన్న కొడుకుని చూడలేకపోయాడు. ప్రస్తుతానికి జాహ్నవి జగపతి కూడా వరలక్ష్మి వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. సంపాదన మాత్రం పొంగి పొర్లిపోతుంది జగపతికి. జనం విపరీతంగా వస్తున్నారు, రెండు కొట్లు కూడా చాలవు. నాకు తెలిసి సూపర్ మార్కెట్ చేయడం మంచిది అని చెప్పారు రామారావు గారు. జాహ్నవి ఇప్పుడిప్పుడే కాస్త తెలివిగా అవుతుంది. వరలక్ష్మి రామాయణం, మహాభారతం పుస్తకాలు ప్రతిరోజు చదవమని చెబుతుంది. సుగుణమ్మ గారు తన దగ్గరున్న భాగవతాన్ని ఇచ్చి ప్రతిరోజు పారాయణం చేయమని చెబుతున్నారు. అలా కొంత లోకజ్ఞానం తెలుస్తూ ఉన్నది జాహ్నవికి. వైదేహి కూడా ఫోన్ చేసి చెల్లెల గురించి మంచి చెడ్డ తెలుసుకుంటూ ఉండేది. బామ్మగారికి ఆరోగ్యం బాగోలేదని ఉత్తరం రాసింది. నేను వెళ్ళిపోతున్నాను, నీకోసం రెండు ఉత్తరాలు రాస్తున్నాను అని భద్రంగా ఉంచు, అవి నీకు ఏదో ఒకరోజు తప్పక అవసరం అవుతాయి అంటూ జాహ్నవిని అందరినీ మరీ మరీ అడిగినట్టు చెప్పమని చెప్పి రాయించారు. రెండు ఉత్తరాలను రాసి వేయించారు బామ్మగారు. ఆ తర్వాత భూలక్ష్మి ద్వారా బామ్మగారు చనిపోయిందని తెలిసింది. ఆ రెండు ఉత్తరాలు చదివిన వరలక్ష్మికి చాలా కంగారుగా అనిపించింది. కానీ ఆ ఉత్తరాలను కావడి పెట్టెలో ఒక చిన్న పెట్టెలో పెట్టి తాళం వేసి భద్రపరిచింది. రోజులు ఎవరి కోసం ఆగవు, జరిగిపోతూ ఉన్నాయి. జాహ్నవికి తొమ్మిదో నెల రాగానే ముగిసిన వారం రోజులు జరిగాయి. డాక్టర్ దగ్గరకు ప్రతి వారం వెళ్ళి టెస్ట్ చేయించుకుని వస్తున్నారు. జగపతి జాహ్నవి కాన్పు విషయంలో చాలా భయంగానే ఉంది. చిన్న నొప్పిని కూడా ఓర్చుకోలేదు. ఎలా తట్టుకుంటుంది ఏమో అని భయపడుతూ ఉన్నాడు. అక్కడికి చిన్న పె చిన్న మాట అక్కడికి చిన్న మాట పెద్ద మాట చెబుతూ ఉండేవాడు. ఒకరోజు సుగుణమ్మ గారు జాహ్నవిని దగ్గర కూర్చోబెట్టుకుని తన దగ్గర పెట్టెలో ఉన్న పుస్తకాన్ని తీయించి చూపించారు. కాన్పు సమయంలో బిడ్డ ఎలా ప్రయాణం చేస్తుంది, అప్పుడు నొప్పి వస్తుంది, ఎలా ఉండాలి, ఆ సమయంలో తల్లి ఉండాల్సిన పద్ధతులన్నీ ఆ పుస్తకంలో బామ్మగారు బొమ్మలతో సహా చూపిస్తూ అవి వివరంగా చెబుతూ ఉన్నది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తారు ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీకు కనుక అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.